నెల తేదీన ఏలేశ్వరం ప్రధాన రహదారిలో సిద్ధానాథ్ జ్యువెలరీ నందు జరిగిన చోరీని ప్రత్తిపాడు పోలీసులు సేధించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ ఏలేశ్వరం నందు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ రాత్రి సిద్ధానాథ్ జ్యువెలరీలో జరిగిన చోరీ ఘటనపై పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ బి సూర్య అప్పారావు తమ సిబ్బంది కేసును సేధించినట్లు తెలియజేశారు ఈ ఘటనలో అన్నమయ్య జిల్లా రాజాంపేటకు చెందిన కరణం కుమార్ ఏ వన్ ముద్దాయిగా కడప జిల్లాకు చెందిన గొమ్ముల వెంకట సుబ్బయ్య ఏ టూ గా అదుపులోకి తీసుకోవడం జరిగిందని వారి వద్ద నుండి ఒక పల్సర్ టూ వీలర్ బైక్ పదకొండు కేజీలన్న రండి ముప్పై రెండు పాయింట్ ఎనిమిది గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నామని అన్నారు ఏ వన్ ముద్దాయి పై ముప్పై దొంగతనం కేసులు ఉన్నాయని ఏ టూ ముద్దాయి పై పదకొండు ఎర్ర చందనం పది దొంగతనం కేసులు ఉన్నాయని తెలిపారు నిందితులను కోర్టులో ఆజరుపరుస్తానని తెలిపారు సిద్ధరాజ్ జ్యువెలరీ దొంగతనం కేసును ఛేదించిన సి సూర్య అప్పారావు ఏళేశ్వరం ప్రతిపాడు అన్నవరం రౌతులపూడు ఎస్ ఐ లో రామలింగేశ్వర రావు శ్రీహరి బాబులను అభినందించారా అరెస్ట్ చేయడం జరిగింది కరుణం కుమార్ అలియాస్ గోల్లా అమర్రాజ్ కుమార్ అలియాస్ గవ్వల అమర్రాజ్ కుమార్ ఈయన ఒకళ్ళు అట్లనే గుమ్మళ్ళ వెంకట సుబ్బయ్య అలియాస్ శేషు వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి పదకొండున్నర కేజీల వెండి అట్లనే అరవై ఆరు పాయింట్ ఐదు గ్రాముల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది ఈ కేసులో ముద్దాయిలుగా అరెస్ట్ అయిన వాళ్ళలో ఏవన్ కరణం కుమార్ గారి మీద ఏ వన్ కరణం కుమార్ మీద ఇంతకు ముందరే ముప్పై వరకు దొంగతనం కేసులు ఉన్నాయి అట్లనే ఏ టూ మీద కూడా ఇంతకు ముందర కేసులు ఉన్నాయి వీళ్ళిద్దరి మీద రెండు వేల ఇరవై సంవత్సరంలోనే నాలుగు కేసులు నమోదవటం జరిగింది వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏలేశ్వరంలో కాకుండా నక్కపల్లిలో తుని టౌన్లో ఆత్మకూర్పు కేసులు దొంగతనాలు చేశారు వీటన్నిటిలోనూ ప్రాపర్టీ రికవర్ అవడం జరిగింది వీళ్ళిద్దరూ రెండు వేల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కడప జైల్లో ఒకళ్ళకొకళ్ళు పరిచయం అయ్యారు అక్కడి నుంచి కలిసి దొంగతనాలు చేయటం మొదలుపెట్టారు రెండు వేల ఇరవై నాలుగులో సిద్ధపట్టం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం కేసులో జైల్లో ఉండి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో బెయిల్పై వచ్చారు అప్పటి నుంచి వీళ్ళిద్దరూ కలిసి పైన చెప్పిన నాలుగు బంగారం దొంగతనాలు చేయడం జరిగింది బంగారం మరియు వెండి దొంగతనాలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదిన నక్కపల్లిలో ఒక ఇంట్లో దొంగతనం చేసి అక్కడి నుంచి వచ్చి తుని రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేసి తుని రైల్వే స్టేషన్ దగ్గర ఒక బైక్ దొంగతనం చేసి అది తీసుకొని ఆ బైక్లో వచ్చి వేలేశ్వరంలో ఉన్న జ్యువెలరీ షాప్లో దొంగతనం చేయడం జరిగింది మేము అది సిసి కెమెరాల ద్వారా మొదట బైక్ని గుర్తించి ఆ తర్వాత దర్యాప్తు జరిపి వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో బాగా పనిచేసిన సూర్య అప్పారావు గారు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ప్రతిపాడు సర్కిల్ హరిబాబు ఆఫ్ పోలీస్ అన్నవరం పోలీస్ స్టేషన్ రామలింగేశ్వరరావు ఎస్ఐ ఆఫ్ పోలీస్ ఏలేశ్వరం అట్లానే జి వెంకటేశ్వరరావు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ రావుతలపూడి అండ్ ఎల్ ప్రసాద్ అడిషనల్ ఎస్ఐ అన్నవరం పిఎస్ వీళ్ళందరూ వీళ్ళతో పాటుగా డిఎస్పీ శ్రీహారి గారు అందరూ చాలా హార్డ్ వర్క్ చేసి ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది వారందరినీ అభినందిస్తుంది థ్యాంక్